రాము రాథోడ్ సెల్ఫ్ ఎవిక్టెడ్.
వాళ్ళిద్దరు వెళ్ళిపోవడం కరెక్ట్ అంటావా?
అవును, కరెక్ట్ అంటావా తప్పు అంటావా అంటే వాని ఇష్టం. నాకు ఆడాలనిపిస్తలేదు, నాకు సపోర్ట్ చేస్తలేరు, అందరు నన్ను ఎక్కడో తొక్కేసినట్టు అనిపిస్తుంది, నేను చిన్నోడు ఉన్నా కాబట్టి వాళ్ళ మాట వినాల్సి వస్తుంది, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నా, నేను గట్టిగా మాట్లాడితే ఒకసారి మాట్లాడితే కళ్యాణ్ ఆపేస్తాడు, ఇంకొకసారి మాట్లాడితే thanuja ఆపేస్తుంది, ఇంకోసారి మాట్లాడితే భరణి గారు ఆపేస్తారు, ఇంకోసారి మాట్లాడితే దివ్య ఆపేస్తుంది, ఇంకోసారి మాట్లాడితే ఇంకో ఎవరెవరు ఆపేస్తారు. వెళ్ళిపోయింది అక్క, ఇప్పుడు ఏం చేయలేము, ఎవిక్ట్ అయిపోయిండు, దాని గురించి విడిచిపెట్టండి, అయిపోయింది, బయటికి వచ్చేసేసిండు, ఎపిసోడ్ అయిపోయింది.
అంతే. నీకు అది కరెక్ట్ అనిపించిందా?
అల్లా వస్తుంది, అల్లా అల్లా.
నాకు అనిపించలేదు, నేను డైలీ ఒక ఓటు వేస్తా కాబట్టి నాకు బాధ అనిపిస్తుంది.
అంటావు రాము రాథోడ్.
బంజారా బిడ్డ అని అదని కాదు, మహబూబ్ నగర్ వాసి, పాలమూరు వాసి అని చెప్పి తను చూసిన కాబట్టి, తనను కలిసిన కాబట్టి, తన పాట పాడేటప్పుడు నేను స్టూడియోస్ కూడా వెళ్ళినా కాబట్టి, నాకు తెలిసిన వ్యక్తి కాబట్టి తను ముందుకు వెళ్ళాలన్న ఆలోచనతో ఓటేస్తా. నాతో పాటు నలుగురు ఓటేయమని కూడా చెప్తా. నేను రాము రాథోడ్కి సపోర్ట్ అని చెప్పట్లేదు, నార్మల్ గా ఓటేస్తా అని చెప్తాను అంతే. రాము రాథోడ్ కంటే కంటెంట్ ఇవ్వని వాళ్ళు, ఆడ ఎందుకో అన్నం తిని పండుకునేటోళ్ళు, సాయి శ్రీనివాస్ లాంటి వాళ్ళు, నిఖిల్ అయితే నిఖిల్ ఏం కంటెంట్ ఇస్తుండు, ఏ టాస్క్ గెలిచిండు, ఏం చేసిండు వచ్చి వైల్డ్ స్టాము, అది స్టాము, ఫైర్ స్టాము. ఇప్పుడు నాకు నోట్ల నుంచి బూతులు కూడా వచ్చే విధంగా ఉంది కానీ పరిస్థితి వాడను. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు కూడా ఆయన ఏ కంటెంట్ ఇస్తుండు? నిఖిల్ ఒక సీరియల్ యాక్టర్, ఆయన సీరియల్ యాక్టర్ కాబట్టి ఆయనకు తెలుగు అంత రాకపోవడం అనేది నాకు మీరు అడిగే క్వశ్చన్ కి నేను సమ్మకంగా లేను, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే ఆయనకు తెలుగు వచ్చు, ఆయన అంత మంచి తెలుగు మాట్లాడుతున్నాడు, అయినా కానీ ఆయన కంటెంట్ ఇవ్వట్లేదు. పోతే పోనీలే అయిపోయింది, thanujaని విన్నర్ డిక్లేర్ చేసేసారు, thanuja winner అయిపోతుంది, ఏదో దొబ్బుకపోదాము, ఏదో దొబ్బుకపోదాము,
ఏం తమ్ముడు ఎవరు ఉన్నారు?
thanuja winner అయిపోతుంది, thanujaని విన్నర్ చేసేసినాము.
అయిపోద్ది పక్కా.
ఆ స్టార్ మా బిగ్ బాస్ ఇంకా ఏమంటారు nagarjuna గారు ఒక బాండ్ పేపర్ మీద ఫస్ట్ వచ్చేప్పుడే bigboss 9 thanujaకి ఇచ్చేసినాము అని చెప్పి రాపించుకున్నట్టు ఉంది బిగ్ బాస్. ఆయన చుట్టే తిప్పడం, ఆమె చుట్టే తిప్పడం, అన్ని చేయడం, ఆమె సింపతి కావడం, ఆమెకు సపోర్ట్ గా లోపలికి తీసుకెళ్లి మరి మాట్లాడడం. అదే రాము రాథోడ్ లాస్ట్ వీక్ వెళ్ళిపోతా వెళ్ళిపోతా అన్నప్పుడు ఒకసారి లోపలికి తీసుకెళ్లి ఒకసారి కూర్చొని ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నావు, నీకోసం ఇంతమంది ఓటేస్తుర్రు, నీ ప్రతిసారి నిన్ను సేవ్ చేస్తుర్రు, అది చేస్తుర్రు, ఇది చేస్తుర్రు, నువ్వు స్ట్రాంగ్ గా ఆడు, నీ ఫ్యామిలీ బాగుంది, మీ ఫ్యామిలీతో ఒక ఫోన్ మాట్లాడిపిస్తా కావాలంటే, నీ ఫ్యామిలీ పర్సన్ తెలిసిన వాళ్ళతో ఎవరితో మాట్లాడిపిస్తా అని చెప్పి అప్పుడు మాట్లాడి ఉంటే ఇప్పుడు రాము రాథోడ్ సెల్ఫ్ ఎవిక్టెడ్ కాకపోతుండే.
అంతే అది
అది ఆ రోజు మాట్లాడడానికి రాలేదు. ఆయన 2 వారాల నుంచి చెప్తున్నారు రాము రాథోడ్కి కంటెంట్ కూడా లేదు, ఆయన సరిగ్గా ఆడట్లేదు, sick sick family sick family sick అంటున్నాడు. కాబట్టి ఆయన కోసం ఒకసారి స్టాండ్ తీసుకొని nagarjuna గారు వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడడం కానీ ఏదన్నా ఒకటి చేసి ఉంటే ఈ రోజు రాము రాథోడ్ ఉంటుండే కదా. ఇప్పుడు రాము రాథోడ్ ఓటింగ్ పరంగా లీస్ట్ 3లో ఉన్నాడు, ఆయన కింద ఇంకా ఇద్దరు ఉన్నారు, భరణి గారు, సాయి శ్రీనివాస్ ఇద్దరు ఉన్నారు. అయినప్పటికీ రాము రాథోడ్ సెల్ఫ్ ఎవిక్టెడ్ అవడానికి కారణం ఎవరు? bigboss team. ఎందుకంటే bigboss team పట్టించుకోలేదు. ఆయన లాస్ట్ వీక్ ఆడినప్పుడు కూడా ఆయన పక్కకు పెట్టారు. ఆయన గురించి మాట్లాడాడు వచ్చి nagarjuna గారు, ఊ అంటే thanuja, లేవు thanuja, ఊ అంటే భరణి, ఊ అంటే ఇమాన్యుయల్, ఊ అంటే సంజన, అయిపోయాయి. వీళ్ళ చుట్టే తిప్పాలి, వీళ్ళ చుట్టే జరగాలి. ఇంకా దీనికి బజెట్ వస్తుంది, బిగ్ బాస్ కి బజెట్ వస్తుంది. ఇప్పుడు nagarjuna గారు ఫేవరిజం చేసి thanujaని లేపినట్టుంది, nagarjuna గారు thanuja కోసమే కెప్టెన్సీ టాస్కులు పెట్టినట్టుంది.
అదే జరుగుతుంది. ఇప్పుడు ఆడ 5 మందిని తీసుకొచ్చి క్యాప్టెన్ కండక్టర్ మీరు మీరు కొట్టుకోడు అని చెప్తే ఆడ రాము ఉన్నాడు, భరణి ఉన్నాడు, తనుజ ఉన్నది, ఇమాన్యుయల్ ఉన్నారు, మిగిలిన ఒక రీతో ఉన్నది. ఇప్పుడు ఆ రాము రాథోడ్ పక్కకు జరగకపోతే ఇంకెవరు జరుగుతారు ఆడ? భరణి అంటాడు నేను ఇప్పటివరకు క్యాప్టెన్ కాలేదు నేను ఉంటా అంటారు. తనుజ అంటే నేను ఇప్పటివరకు క్యాప్టెన్ కాలేదు కాబట్టి నేను ఉంటా అంటది. రీతు అంటే నేను ఇప్పటివరకు క్యాప్టెన్ కాలేదు కాబట్టి నేను ఉంటా అంటది. ఇమాన్యుయల్ అంటాడు నేను కష్టపడ్డా, నేను గెలిచినా, నేను 2 టాస్కులు పోరాడినా, నేను సేఫ్టీ కార్డు పెట్టుకున్నా, అది పెట్టుకున్నా, నాకు ఇంకో అవకాశం కావాలని ఇమాన్యుయల్ అంటాడు. అప్పుడు రాము రాథోడ్ జరగకపోతే ఇంకెవరు జరుగుతారు? ఆయనకి ఏ నుంచి కంటెంట్ వస్తుంది, ఆయన ఏ నుంచి ఆడతాడు? నేను ఇప్పుడు ఈయనకు ఓటేస్తా, నేను ఈయనకు ఓటేస్తా అంటే మీరు ఏమంటారు తెలుసా? నెక్స్ట్ క్వశ్చన్ జరిగినప్పుడు ఏమంటారు అంటే నువ్వు ఆయనకు సపోర్ట్ కాబట్టి ఆయనకు సపోర్ట్ మాట్లాడుతున్నావు, వేరే గురించి మాట్లాడతాను. నేను నార్మల్ ఆడియన్ గా మాట్లాడుతున్నా, నాకు నచ్చిన వాళ్ళు ఓటేస్తా. ఒక రోజు ఈ రోజు నచ్చిరు అనుకో, ఈ రోజు రాము రాథోడ్ నచ్చితే రాము రాథోడ్కి వేస్తా, రేపు సంజన నచ్చితే సంజనకేస్తా, ఎల్లుండి తనుజ నచ్చితే తనుజకేస్తా. తనుజ బాగుందని, తనుజ అందంగా ఉందని చెప్పి సింపతితో ఓట్లేను. తనుజ ఏడుస్తుంది, అబ్బా బాధ అనిపిస్తుంది, నా ఆడబిడ్డ ఏడుస్తుందని చెప్పి ఓటేసేటోళ్ళు కొంతమంది ఉంటారు. ఇంకా సింపతి, అరే నేను సీరియల్ చూస్తున్నా, మంచి సీరియల్ యాక్టింగ్ చేసింది, ముద్దమందరం ఇరగ తీసిందని చెప్పి ఓట్లు వేసేటోళ్ళు కొంతమంది ఉంటారు. బిగ్ బాస్ ఆమెకే కంటెంట్ ఇస్తున్నాను వేసేటోళ్ళు కొంతమంది ఉంటారు. ఆమెనే విన్నర్ని చేద్దామని కొంతమంది ఓటేస్తారు. ఇట్లుంటారు.
టు బి ఫ్రాంక్ గా మాట్లాడితే nagarjuna గారు ఈ సీజన్ లో రాము రాథోడ్ గారికి సపోర్ట్ చేసినట్టు నిజంగా ఎవరికి సపోర్ట్ చేయలేదండి. ఇది 100% కరెక్ట్. ఎందుకు అంటే ఆయన చాలా సార్లు కూడా రాము రాథోడ్ని వెనక నుంచి ఒకరు ఒక మాట అనగానే వెంటనే వచ్చేసి తన మీద సపోర్ట్ తీసుకొని తనకి సపోర్ట్ చేసేవాళ్ళు. అంటే తను హోమ్ సిక్ ఉందా లేకపోతే చిన్న పిల్లోడు అని చాలా మంది అంటారు. చిన్న పిల్లోడు ఏం కాదు, 30 ఏళ్ళు ఉన్నాయి నాకు తెలిసినంత వరకు. సో ఏదో ఎన్నో ఏళ్ళు అండి, మనకి ఏజ్ గురించి మనకి ఎందుకు. సో అంటే చిన్నోడైనా పెద్దోడైనా బిగ్ బాస్కి వచ్చే ముందు తెలుసు కదా ఎలా ఉండబోతుంది, ఎన్ని ఫేస్ చేయాలని. అలాంటప్పుడు స్టార్టింగ్ అయిపోయి ఉంటే పోయినది కదా, ఇన్ని వారాలు ఉండి ఇప్పుడు ఎందుకు వెళ్ళడం? సెల్ఫ్ గా స్టార్టింగ్ వెళ్ళిపోయి ఉంటే ఇంకొకరు ఉండుండే వాళ్ళు కదా ఆయన ప్లేస్ లో గేమ్ లో. సో అది కొంచెం డిసప్పాయింటింగ్ గా అనిపించింది నాకు. బట్ వెళ్ళిపోతాను బెస్ట్ అండి, ఎందుకంటే ఇప్పుడైతే ప్రెసెంట్ తన గేమ్ కొంచెం తక్కువ ఆడుతున్నాడు, అవతల వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటా ఉన్నాడు. సపోర్ట్ చేయడానికి అయితే బిగ్ బాస్ లో ఉండక్కర్లేదు, బిగ్ బాస్ బయట ఉండి కూడా ఓట్లేసి సపోర్ట్ చేయొచ్చు. కాబట్టి వెళ్ళిపోవడమే కరెక్ట్ అని నా ఫీలింగ్ అనమాట. nagarjuna గారు అయితే కొంచెం ఫీల్ అవుతారు, ఎందుకంటే అంత సపోర్ట్ చేసిన పర్సన్ వెళ్ళిపోతాడంటే బాధ ఉంటది కదా. సో అట్లా.